పత్రికా ప్రకటన తేదీ రెండు ఐదు ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగు ఆదివారం రోజున పరకాల అమరధామంలో Republican Party of India Bojja Tarakam Telangana ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు శ్రీరాముల పైడి అధ్యక్షతన జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆర్ పి ఐ బి రాష్ట్ర అధ్యక్షులు జన్ను సాంబయ్య మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంకేశ్వరపు రమేష్ గార్లు హాజరయ్యి సమావేశంలో వారు మాట్లాడుతూ వచ్చే నెల సెప్టెంబర్ పదహారో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రజా హక్కుల నేత ఉద్యమకారుడు హైకోర్టు సీనియర్ న్యాయవాది.
జై జై భీమ్, జై భీమ్. ఈరోజు ఈరోజు సారీనా ఈరోజు Republican Party of India Bojja Tarakam Telangana కరపత్రిక రిలీజ్ చేయడం జరిగింది. దీనికి మా ఉమ్మడి జిల్లా కమిటీ సభ్యులందరము పరకాల మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరం కలిసి విజయవంతం చేయడం జరిగింది. ఈ కరపత్రిక విజయవంతానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కమిటీ అధ్యక్షులు జన్ను సాంబయ్య గారు మరియు అంకేశ్వరం ప్రధాన కార్యదర్శి అంకేశ్వరం రమేష్ గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. దీన్ని బ్రహ్మాండంగా విజయవంతం జరిగింది. మరి బొజ్జ తారకం వారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కరపత్రిక రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెండు నిమిషాలు మాట్లాడవలసిన అవసరం ఉంది, మాట్లాడాలని కోరుతున్నాను.
Bojja Tarakam, Republican Party of India Bojja Tarakam, మరి అమరుడైనటువంటి బొజ్జా తారకం గారి ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని సెప్టెంబర్ నెల ముప్పైవ తారీఖు పదహారవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు నిర్వహించే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు గాను ముద్రించినటువంటి కరపత్రికలను ఈరోజు Republican Party of India Bojja Tarakam ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆదేశాల మేరకు పరకాల పట్టణంలోని అమరధామం మైదానంలో యొక్క కరపత్రికల ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి చెప్పేది ఏంటిదంటే, అమరుడైనటువంటి ప్రజా హక్కుల నేత, ఉద్యమకారుడు, మరి ఎంతో గొప్ప ఆశయం ఉన్నటువంటి వ్యక్తి, బడు బలహీన వర్గాలకు మేలు మేలు కోరుకునేటువంటి ఒక వ్యక్తి, అలాంటి వ్యక్తి యొక్క వర్ధంతి కార్యక్రమం చేయడం నిజంగా మేము మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. దీన్ని సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో భారీగా చాలా అద్భుతంగా నిర్వహించేటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి అదేవిధంగా సెప్టెంబర్ ముప్పైవ తారీఖు నాడు ఇదే వర్ధంతి కార్యక్రమాలను ముగింపు సభను హనుమకొండలోని హరిత కాకతీయలో నిర్వహించడం కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక విషయం ఏంటిదంటే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, హైకోర్టు సీనియర్ న్యాయవాది, మరి చుండూరు కారంచేడు వివిధ రకాల హత్య హత్యా ఘటనలకు ఎంతో ఎదిరించి వాదించినటువంటి మరి బొజ్జా తారకం గారి యొక్క వర్ధంతి సభను అద్భుతంగా విజయంగా విజయవంతం చేద్దామన్నటువంటి ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
నీ పేరు నీ పేరు
Ankeswarapu Ramesh, Republican Party of India, Bojja Tarakam, Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈరోజు పరకాలపట్నంలోనే హక్కుల నేత, ప్రజా ఉద్యమకారుడు, మేధావి, న్యాయవాది, చర్చల ప్రతినిధి అయిన అమరుడు బొజ్జ తారకం గారి ఎనిమిదవ వర్ధంతి మహాసభలను జయప్రదం చేయాలని ముద్రించిన కరపత్రాలను రాష్ట్ర కమిటీ ముద్రించిన కరపత్రాలను ఈరోజు పరకాలపట్నంలో ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా బొజ్జ తారకం గారి యొక్క పోరాట విలువల్ని, ఆయన త్యాగాన్ని, ఆయన ఆలోచనని కూడా ఈనాటి తర ప్రజలకు అందించి వాళ్ళ ఒక రాజకీయ చైతన్యం చేయాలని ఒక లక్ష్యంతో మరి బొజ్జ తారకం గారి యొక్క ఆలోచన విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగానే సెప్టెంబర్ వచ్చే నెల సెప్టెంబర్ పదహారు నుండి ముప్పై తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎనిమిది వర్ధంతి మహాసభ నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే సెప్టెంబర్ పదహారున హైదరాబాదు దొడ్డికొమ్మరి హాలు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒకటి, ముగింపు సభ హన్మకొండ హరిత కాకతీయలో పెట్టడం జరుగుతుంది. మరి యొక్క సెప్టెంబరు పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు జరిగే వర్ధంతి మహాసభలకు రాజకీయాలకు అతీతంగా ఉద్యమకారులు, మేధావులు, మహిళలు, ప్రతి న్యాయవాదులు ప్రతి ఒక్కరు కూడా బొజ్జ తారకం గారి యొక్క వర్ధంతికి హాజరై ఆ మహనీయునికి నివాళులర్పించి ఆ యొక్క బొజ్జ తారకం గారి యొక్క ఆశయాలను, ఆలోచన విధానాలను ఈనాటి ప్రజలకు గ్రామస్థాయిలో తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ తరలి వచ్చి సహాయసహకారం అందించి ఆ మహనీయ యొక్క ఆశయాలను వ్యాప్తి చేయడానికి ముందుకు రాసిన పిలుపునిస్తూ ఈరోజు ఆ యొక్క వర్ధంతి కార్యక్రమం జయప్రదం చేయడానికి ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ మొత్తం కూడా సమిష్టిగా ఒక నిర్ణయంతో పనిచేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఈరోజు ఏ రాజకీయ పార్టీ చూసుకున్నా స్వార్థ రాజకీయాలు, డబ్బు రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు నడుస్తున్నాయి. రిపబ్లికన్ పార్టీ ఒక నిర్దిష్టమైన భావజాలంతో, ఒక నిర్దిష్టమైన సిద్ధాంతంతో కూడుకున్న పార్టీ. మరి ఒక పార్టీ యొక్క ఆదేశాలను, పార్టీ సిద్ధాంతాలను, మరి ఆ గొప్ప నాయకుడు ఒక రాజకీయ విలువల్ని, ఆ గౌరవ ఆత్మగౌరవాలను కూడా కాపాడుకునే దిశగా ముందుకొచ్చి పనిచేస్తున్నందుకు రాష్ట్ర కమిటీ తరపు నుండి ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ కృతజ్ఞత తెలుపుతూ, ముఖ్యంగా ఈ యొక్క వర్ధంతి మహాసభలకు రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కదలి వచ్చి ఆ మహనీయునికి నివాళులర్పించాల్సిందిగా పిలుపునిస్తూ సెలవుకున్నా. జై భీమ్, జోహార్ బొజ్జ తారకం, జోహార్ బొజ్జ తారకం, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. సాధిద్దాం బొజ్జ తారకం ఆశయాలను, సాధిద్దాం బొజ్జ తారకం ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం జ్యోతిరావు పూలే ఆశయాలను, సాధిద్దాం బహుజన రాజ్యాన్ని, సాధిద్దాం బహుజన రాజ్యాన్ని.